Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఇక్కడికి వచ్చినప్పుడు ఒక విషయం మీ అందరికీ నేను చెప్తున్నాను. భవిష్యత్తులో ఒక స్పష్టమైన వైఖరి ప్రభుత్వం తీసుకుంటుంది. నేను ముఖ్యమంత్రిగా తొంభై ఐదు ముఖ్యమంత్రి అంటే మీరందరూ కూడా ఏంటని ఆలోచిస్తున్నారు, కొంతమంది మర్చిపోయారు. తొంభై ఐదులో నేను బయట వస్తున్నానంటే అందరూ హుషారైపోయేవాళ్ళు, ఎక్కడ ఎవరిని పట్టుకుంటామని. ఇప్పుడు చెప్తున్నా, ఇంకా కొంచెం టైం ఇస్తున్నా. అక్టోబర్ సెకండ్ తర్వాత నేను ఏ ఊరికి వస్తానో చెప్పను. రెండు మూడు గంటల కంటే ముందు చెప్పి నేరుగా ఆ ఊరికి వచ్చి నేను తొమ్మిది నెలలు సమయం ఇచ్చా, ఇంకా పరిశుభ్రత లేకపోతే ఎందుకు లేదో చెప్పే బాధ్యత అక్కడ కలెక్టర్ దగ్గర నుంచి అడ్మినిస్ట్రేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి మీరు పనిచేయండి, మీకు టైం ఇచ్చాను. నేను సమస్యలు పరిష్కారం చేయగలిగిన సమస్యలన్నీ పరిష్కారం చేసే బాధ్యత మీ మీద ఉంది. ఇంత మునుపు ఈ మాత్రం కూడా సమయం ఇచ్చేవాడిని కాదు. అందుకే చెప్తున్నా, అక్టోబర్ సెకండ్ తర్వాత స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని చెప్పను, కానీ నేరుగా హెలికాప్టర్ ఎక్కిన తర్వాత నేను చెప్తా, ఎక్కడ దిగాలనో అక్కడ దిగుతా, ఎక్కడికి వెళ్ళాలనో అక్కడికి వెళ్తా, ఆకస్మిక తనిఖీలు చేస్తా, అడ్మినిస్ట్రేషన్ అప్రమత్తం చేస్తా. అప్పుడు మా రాధాకృష్ణ కూడా చెప్తున్నా, ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నా, మిమ్మల్ని అందరూ కూడా పరిగెత్తాల్సి వస్తుంది. అప్పుడు పరిగెత్తే బదులు ఇప్పుడే పరిగెత్తమని వారందరినీ కోరుతున్నా. మనం ఒక ఆశయం కోసం పనిచేస్తున్నాం. మీరు చూడండి, నేను ఎప్పుడు టెక్నాలజీ మాట్లాడితే ఎగతాళి చేశారు. ఈరోజు మీ జీవితాల్లో వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చా. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు, ఎవరి దయాదర్శనాలు మీకు అవసరం లేదు. మీ ఇంట్లో కూర్చొని వాట్సాప్లో ఒక మెసేజ్ పెడితే నీకు హాల్ టికెట్ కావాలంటే నువ్వు ఇంట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఇంట్లోనే తీసుకోవచ్చు, రెవెన్యూ రికార్డ్స్ కావాలంటే ఇంట్లో తీసుకోవచ్చు. అంటే ప్రభుత్వం ఇచ్చే వెయ్యి సేవల్ని నేరుగా వాట్సాప్ ద్వారా ఇచ్చే పరిస్థితికి వచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క విధానం. ఇది సుపరిపాలనకు నాంది పలకాలని ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో వస్తున్నాం. ఇక్కడ మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, ఈ జిల్లా వాసులందరూ చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మొత్తం నేను అనలైజ్ చేస్తా ఉంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ని, పంచాయత్ రాజుని, are and D analyse చేస్తున్నాం.
అనలైజ్ చేసినప్పుడు ఎన్టీఆర్ జిల్లా నూట ముప్పై నాలుగు వస్తే అనకాపల్లి నూట ముప్పై ఒకటి, తిరుపతి నూట ఇరవై ఎనిమిది, విశాఖపట్నం నూట ఇరవై ఏడు, అనంతపురం నూట ఇరవై మూడు, కాకినాడ నూట ఇరవై ఒకటి, గుంటూరు నూట పంతొమ్మిది, ఈస్ట్ గోదావరి నూట పద్దెనిమిది, పల్నాడు నూట పదిహేడు, అన్నమయ్య నూట పదహైదు, అంబేద్కర్ కోనసీమ నూట పదహైదు, శ్రీకాకుళం నూట పదమూడు, వైఎస్ఆర్ నూట పదమూడు, బాపట్ల నూట పదకొండు, ఏలూరు నూట ఎనిమిది, కర్నూలు నూట నాలుగు, నంద్యాల్ నూట రెండు, సత్యసాయి బా సత్యసాయి నూట రెండు, పార్వతీపురం మన్యం వంద, పొట్టి శ్రీరాములు వంద, విజయనగరం హండ్రెడ్, కృష్ణా తొంభై తొమ్మిది, ప్రకాశం తొంభై తొమ్మిది, వెస్ట్ గోదావరి వస్తే తొంభై ఏడులో ఉన్నారు. లాస్ట్లో మూడో ప్లేస్లో ఉన్నారు. ఇక్కడే కలెక్టర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరం కలిసి ఆబ్జెక్టివ్గా అసెస్ చేస్తున్నారు. చిత్తూరు తొంభై ఒకటి, అల్లూరి సీతారామరాజు అరవై ఎనిమిది. అంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మీరు ఎవరైతే పనిచేస్తున్నారో ఈ నెల వరకు ఎవాల్యుయేషన్ చేస్తే ఇవి వచ్చాయి. రేపు రాబోయే రోజులందరికీ గైడ్ లైన్స్ ఇస్తున్నాం, అందరి పనితనాన్ని బేరే చేస్తున్నాం. తర్వాత అవసరమైతే ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపిస్తాను, మీ దగ్గర కూడా సమాచారం తెప్పిస్తా. మొన్న ఎన్నికల్లో నన్ను చూశారు, నేను ఎప్పుడూ ఫోన్లో అడిగేవాడిని మిమ్మల్ని, మా రాధాకృష్ణ ఎట్టున్నాడు, పనిచేస్తున్నాడా లేదని అడిగేవాడిని. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఎవరన్నా పోటీ ఉంటే వాళ్ళ గురించి కూడా అడిగేవాడిని, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. నేను ఒక సోర్సెస్ ద్వారా సమాచారం తెప్పించలేదు, ఐదారు సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించి నేను ఒకటే ఆలోచించాను, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, ఇందులో కలిసి వచ్చి అందరం కలవాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.